దుర్గేష్ గారు, ఎంపీ గారు కూడా 2 నిమిషాల్లో ఉంటున్నారు. వారితో సత్కరించి మెమెంటోలు అందజేసి
ఆ రోజుల్లోనే ఆయన లేకపోతే సినిమా.
సరే, దొంత గారు, బొమ్మల దొంత గారు.
హలో హలో, మన మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి, మాజీ శాసనసభ్యులు అరుణ్ కుమార్, మన రౌతు సూర్యప్రకాశ్ గారికి, మాజీ మినిస్టర్ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం సార్. జై రేలంగి, జై రేలంగి, జై రేలంగి, జై రేలంగి, జై జై రేలంగి.
ఇప్పుడు మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, నగర సిటీ శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వసు గారు, పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, మా పెద్దలు శాసన మండలి మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు, గణకృష్ణ గారు, వేణు గారు, తదితర పెద్దలందరూ కూడా కలిసి విగ్రహావిష్కరణ చేయబోతున్నారు. పార్కులో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి ఒక 10 నిమిషాలు రోడ్డు మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రేలంగి గారికి ఘనమైన నివాళులు అర్పించాలంటే మనందరం ఆయన ముందుండాలి. మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని, అలాగే రౌతు సూర్యప్రకాశ్రావు గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir, మీరు వచ్చినందుకు thank you. అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను, విగ్రహం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
మాజీ ఎంపీ గారు ఉండవల్లి గారికి స్వాగతం, అలాగే మాజీ శాసనసభ్యులు రావు సూర్యప్రకాష్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం.
ఆ ట్యాంక్ బండ్ మీద ఇలాగా ఒక ప్రాముఖ్యత కలిగిన విగ్రహాలన్నింటినీ కూడా పెట్టుకొని
పక్కకు రావాలని కోరుకుంటున్నాం. ప్రజాప్రతినిధులకి సన్మానం.
రాజమండ్రి బండ మీద కూడా అదే విధంగా అనేకమైన ప్రముఖుల యొక్క విగ్రహాలు అన్నీ కూడా పెట్టుకోవడం కూడా జరిగింది. కానీ ఈ రోజున రేలంగి గారి విగ్రహ ఆవిష్కరణ తర్వాత ఈ యొక్క గోదావరి బండికి సంపూర్ణంగా పూర్తయినట్లు చాలా బాగా కనబడతా ఉంది. చరిత్ర కలిగిన వారు ఈ రోజైతే మనకి బ్రహ్మానందం గారు కానీ, సునీల్ గారు కానీ, ఇలాగ అనేక మంది చెప్పుకుంటూ వెళ్తే అనేక మంది ఉన్నారు కామెడీ యాక్టర్స్. కానీ ఆ రోజుల్లో ఏ చిత్రం చూసినా అగ్రనాయకులతో పాటు ప్రతి చిత్రంలోని ఆ యొక్క హాస్యాన్ని పండించగలిగే వ్యక్తి ఒకే ఒక్కరు, అది రేలంగి గారు. ప్రతి సినిమాలో కూడా ఆయన కనబడేవారు. అలాంటి యొక్క ఘన చరిత్ర కలిగిన వ్యక్తి యొక్క విగ్రహావిష్కరణ మనం చేసుకోవడం అన్నది.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నుంచి ఒక హాస్య నటులు మన రేలంగి గారు మన గోదావరి జిల్లాలో పుట్టి ఇంతటి పెద్దటి ఘన చరిత్రను సృష్టించినటువంటి మహోన్నత వ్యక్తి. 1975లోనే ఆయన పద్మశ్రీ పురస్కారం అందుకున్నటువంటి ఏకైక వ్యక్తి. మన గోదావరి జిల్లాలో మొట్టమొదటి పురస్కారాన్ని అందుకున్నటువంటి వ్యక్తి. మనం ఎంతో దానికి గర్వించాలి, గర్వపడాలి. అలాంటి వారి విగ్రహాన్ని ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఇలాంటి చోట మన వాసు గారు చెప్పినట్టుగా హైదరాబాద్ ట్యాంక్ బండ్ రూపంలో ఇక్కడ గోదావరి బండ మీద ఆయన్ని విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం.
ఉండే సన్నిహితం బట్టి ఆయన అన్నారు, ఏమండి మన రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం పెడదామంటే అవాంతరాలు వస్తున్నాయండి, దానికి మీరు సహకరిస్తే ఆ విగ్రహానికి మేము పెట్టడానికి మేము రెడీగా ఉన్నామండి. అలాగే ఈ విగ్రహాన్ని రూపురేఖలు దిద్దినటువంటి మీరు మన వడయారు గారు ఇక్కడే ఉన్నారు, ఆయన మహానుభావుడు. ఆయన అది గురించి ఇక్కడ మేము అందరం కలిసి సిద్ధంగా ఉన్నామని అంటే నేను ఒకటే చెప్పాను, ఎంతోమంది విగ్రహాలు పెట్టారు, ఈ విగ్రహం పెట్టడానికి ఎందుకు ఆటంకం వస్తుంది, పదండి అని చెప్పిన తక్షణమే మాలో ఉన్న గుణం ఏంటంటే ఏదైనా మా మనసుకి మంచిది అనిపిస్తే ఇమీడియట్గా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయి ఆ పని చేయడం అన్నదే మా కుటుంబానికి చేతనైనటువంటి పని. ఇది పడద్దు అనుకుంటే 4 రోజుల్లో పర్మిషన్ అఫీషియల్గా ఇప్పించింది మన కలెక్టర్ గారు. అని మనం అందరం కూడా గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘమే కాకుండా అందరం కూడా రేలంగి అభిమానులు అందరం కూడా ఆవిడని అభిమానించాలి కలెక్టర్ గారిని. అలాగే ఇక్కడ ఎవరు అడ్డొచ్చినా సరే ఖచ్చితంగా.
రోజు మరువలేనటువంటి క్షణం కూడా. ఎందుకంటే పూజ్యులు పెద్దలు రేలంగి గారి కుటుంబంతో మా కుటుంబానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. మా తండ్రి గారిని వారు బావగారు అని పిలిచేవారు. అటువంటి సంబంధం మా రెండు కుటుంబాల మధ్యన ఉండేది. అది మాత్రమే కాకుండా వారు హాస్య బ్రహ్మ, హాస్యంగా చెప్పేవారు మా నాన్నగారితోటి. మా అన్న నందమూరి హరికృష్ణ గారి కంటే రేలంగి గారికి ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉండేది. కనుక వారు హాస్యంగా చెప్పేవారు మా నాన్నగారితో, నాకు ఆడపిల్లలు లేరు, ఒక చక్కటి అమ్మాయిని నేను దత్తత తీసుకుంటాను, పాలు పెరుగు మీగడతోటి ఆ అమ్మాయిని పెంచుతాను, కానీ మీరు ఇవ్వాల్సినటువంటి వాగ్దానం ఆ అమ్మాయిని మీ హరికృష్ణ గారికి ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పి వారు అనేక సందర్భాల్లో మా నాన్నగారితో హాస్యం ఆడేవారు. అటువంటి రేలంగి గారి విగ్రహావిష్కరణ మహనీయుల యొక్క ఎదుగుదలని ఎలా ఎవరు ఆపలేరో, అదేవిధంగా వారి విగ్రహ ప్రతిష్టాపనకి ఎన్ని అవరోధాలు కలిగించినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వారి సన్నిహితులు, వారి శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారి సంకల్పం చాలా బలీయమైనటువంటి సందర్భంలోనే ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోగలుగుతున్నామని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. సాధారణంగా ఎవరైనా సరే సినిమాలో యాక్టింగ్ చేసేటువంటి వారు ఉన్నారంటే రెండు భావాల్ని స్క్రీన్ మీద వ్యక్తపరచడం చాలా చాలా కష్టం. ఒకటి హాస్యాన్ని పండించడం, రెండు ఆ క్యారెక్టర్ని మనం జీవించాలి, ఆ క్యారెక్టర్ చూపించవలసినటువంటి భావాన్ని మనం అనుభవించాలి. అప్పుడే నిజంగా ఆ భావాన్ని మనం పండించిన వారు అవుతామని చెప్పి ప్రతి ఒక్కరూ విశ్వసించేటువంటి విషయం. అటువంటిది రేలంగి వెంకటరామయ్య గారికి ఉన్నటువంటి ఆ టైం సెన్స్ అంటారు. అంటే ఎక్కడ నొక్కి పలకాలి, ఎక్కడ నవ్వాలి, ఎక్కడ ఎటువైపు చూడాలి అనేటువంటి అంశాల మీద సంపూర్ణమైనటువంటి పట్టు ఉన్నటువంటి వ్యక్తిగా. ఎందుకంటే వారి జీవన ప్రస్థానం సినిమా రంగంలో కేవలం ఒక యాక్టర్గా ప్రారంభం కాలేదు. వారు నాటకాల్లో నటించిన తరువాత, సాధారణంగా నాటకాల్లో నటించిన వారికి ఈ ఇమోషన్స్ని పండించడం అద్భుతంగా వారు చేయగలరు.
ప్రత్యేకమైన అదృష్టం ఏంటంటే నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న సందర్భంలో అదే సినిమా రంగానికి చెందినటువంటి సుప్రసిద్ధ నటులు శ్రీ రేలంగి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి పూర్వజన్మ సుకృతం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రేలంగి గారు అద్భుతమైనటువంటి హాస్య నటుడు అనేటువంటి పదంతో ఆయన్ని అంతవరకే పరిమితం చేయడం కూడా నాకు ఇష్టం లేదు. నవరసాల్ని పలికించగలిగేటువంటి అద్భుతమైనటువంటి నటులు శ్రీ రేలంగి గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేయాలి. ఆయన చూపించినటువంటి హావభావాలు, రేలంగి అనేక మంది నటులు వచ్చారు హాస్య నటులుగా. రేలంగి గారు పలికించినటువంటి భావాలు, హావభావాలు, ఆయన యొక్క డిక్షన్, ఉచ్చారణ అవి మరే ఇతర నటునికి లభించలేదనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేయాలి. రేలంగి వెంకటరామయ్య గారు ఆయనకి ఇష్టమైనటువంటి తాడేపల్లిగూడెంలో రేలంగి చిత్రమందిర్ అనేటువంటి సినిమా హాల్ని నిర్మించినప్పుడు ఆయన కృతజ్ఞత ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించాలి. అప్పటికి సినిమా రంగంలో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ కూడా ఆయనకి సరైనటువంటి అవకాశం ఇచ్చి ఆయన్ని బిజీ ఆర్టిస్ట్గా రూపుదిద్దినటువంటి అలనాటి ప్రసిద్ధ దర్శకులు గారు ఆయనకు అవకాశాలు ఇస్తే తర్వాతి రోజుల్లో ఆయన్ని నటునిగా తీర్చిదిద్ది ఆంధ్రదేశంలో ఆయన నటనా వైదుష్యానికి ఉర్రూతలూగేలా చేసినటువంటి దర్శకులు కేవీ రెడ్డి గారు. అందుకే ఆయన తన మనస్సులో ఉన్నటువంటి ఆ కృతజ్ఞతా భావాన్ని వ్యక్తీకరించడానికే ఆ సినిమా హాల్ ఓపెనింగ్కి ఆయన్ని కేవీ రెడ్డి గారిని పిలిచారనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతున్నది, ఆయన కేవలం నటుడిగా మాత్రమే కాకుండా మానవతావాదిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఒక మానవతావాదిగా ఆయన చేసినటువంటి గుప్తదానాలు కూడా చాలా కాకుండా పారితోషికాన్ని కూడా పొందగలిగినటువంటి నటుడు రేలంగి వెంకట్రామయ్య గారు అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. అటువంటి రేలంగి గారి విగ్రహావిష్కరణ రాజమండ్రిలో జరుగుతుందంటే మిత్రులు బుడ్డికి శ్రీనివాస్ గారు కానీ, రెడ్డిరాజు గారు కానీ, ఇతర మిత్రులు కానీ వచ్చినప్పుడు నేను ఆదిరెడ్డి అప్పారావు గారు ఇప్పటికే దీని మీద కొంచెం ముందుకు వెళ్ళారన్నప్పుడు కలెక్టర్ గారితో నేను కూడా మాట్లాడడం జరిగింది. ఒక్క మాట అయితే స్పష్టంగా చెప్పాలి, కలెక్టర్ గారు కూడా ఎంత బాగా స్పందించారంటే, ఆయన పద్మశ్రీ అండి, ఆయన విగ్రహాన్ని పెట్టుకోవడం అనేది మన అందరికీ లభించిన అదృష్టం అండి అనేటువంటి మాట వారు కూడా తెలియజేయడం జరిగింది. నేను ఒక్కటే మనవి చేస్తున్నాను,
తెలుగు సినీ రంగంలో ఒక ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, ఒక ఎస్వి రంగారావు గారు, ఒక రేలంగి వెంకటరామయ్య గారు, ఒక సూర్యకాంతం గారు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కులాలకి మతాలకి అతీతంగా మన జీవితంలో చిరస్థాయిగా పేరు తెచ్చుకున్నటువంటి నటులు వాళ్ళు. అలాంటి వారి యొక్క విగ్రహావిష్కరణ చేసుకోవడం ద్వారా, ఆ విగ్రహాన్ని చూడటం ద్వారా మనం కూడా స్ఫూర్తి పొందాలి. ఆ స్ఫూర్తి ద్వారా ప్రజలకి మంచి చేయాలనేటువంటి ఆలోచన చేయాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ, రేలంగి వెంకటరామయ్య గారి యొక్క సినిమా మనందరం కూడా పదే పదే చూసేది మాయాబజార్. మాయాబజార్లో ఎంత అద్భుతంగా ఆయన నటనా కౌశలాన్ని చూపిస్తారో మనందరికీ తెలిసిందే. అటువంటి డిక్షన్ కానీ, హావభావాలు కానీ, టైమింగ్, ఇందాక ఎంపీ గారు చెప్పారు, ఆ టైమింగ్ కానీ అద్భుతంగా ఉన్నటువంటి నటులు శ్రీ రేలంగి వెంకటరామయ్య గారు. ఆయనకి ఈ విగ్రహావిష్కరణలో పాల్గొనటం ద్వారా మేము కూడా భక్త్యంజలిని ఘటించేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి శెట్టిబలిజ గౌడ సంఘం వారందరికీ కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు హాస్య బ్రహ్మ రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహావిష్కరణ. మాకు వారితో, మా కుటుంబానికి వారితో ఉన్నటువంటి సంబంధ నేపథ్యంలో ఇది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. వారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, ఆ కార్యక్రమంలో నేను పాల్గొనడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మా తండ్రి గారికి వారికి చాలా మంచి సంబంధం, అవినాభావ సంబంధం ఉండటం మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యులతోటి ఈ రోజు కూడా మా యొక్క అనుబంధం ఏదైతే ఉందో అది యథావిధిగా కొనసాగుతూనే ఉన్నది. వారికి హాస్య బ్రహ్మ అన్న బిరుదు, అది ఆ బిరుదు వారికి అంతం కాదు, ఆ బిరుదుకి వారు అందం అని చెప్పి నేనైతే భావిస్తాను. ఎందుకంటే వారు పండించినట్టుగా హాస్యాన్ని నేటి వరకు కూడా ఒక అద్భుతమైనటువంటి హాస్య నటుల్ని ఇంకా చూడవలసి ఉన్నది అని చెప్పి నేను భావిస్తాను. పద్మశ్రీ బిరుదు పొందినటువంటి మొట్టమొదటి హాస్య నటులు మాత్రమే వారు కాదు, వారు బహుముఖ ప్రజ్ఞాశాలి. ఎందుకంటే చాలా మంది కేవలం హాస్యాన్ని పండించేటువంటి ఒక యాక్టర్ గానే ప్రజలు గుర్తిస్తారు, కానీ వారు ఒక ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుండి వారు డైరెక్షన్ కూడా చేసినటువంటి విషయాన్ని చాలా తక్కువ మందికి తెలుసు. అది మాత్రమే కాకుండా నేపథ్య గాయకుడిగా కూడా వారు పాటలు కూడా పాడారు. చాలా మంది వారి పాట వినటానికి కూడా వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కనుక వారు ఇక్కడ మన రావులపాలెంలో జన్మించడం 1910, అదేవిధంగా 1975లో వారు తాడేపల్లిగూడెంలో వారు పరమపదించడం జరిగింది.
తాడేపల్లిగూడెంలో వారు ఈ ప్రాంతంతో వారికి ఉన్నటువంటి అనుబంధ నేపథ్యంలో వారు అక్కడ సినిమా థియేటర్ని కట్టడం ఇదంతా కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. వారు చలనచిత్ర చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి నటులు. వారు హాస్యాన్ని పండించడం కాదు, వారు హాస్యాన్ని జీవించారు అని చెప్పి చెప్పడం ఇది అతిశయోక్తి కాదు. కనుక పద్మశ్రీ, హాస్య బ్రహ్మ అనేటువంటి బిరుదులు ఇవి చాలా వారికి వర్తిస్తాయి అని చెప్పి భావిస్తూ అటువంటి మహనీయుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఇది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఒక హాస్యనటునికి పద్మశ్రీ బిరుదు రావటం అనేది రేలంగి గారితో మొదలైందనేటువంటి మాటని సందర్భంగా గుర్తు చేసుకుంటూ, నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న ఈ సందర్భంలో ఆ మహానుభావుడికి విగ్రహాన్ని ఇదే గడ్డ మీద ఆవిష్కరించేటువంటి కార్యక్రమంలో పాల్గొనటం నా అదృష్టంగా నేను భావిస్తూ, రేలంగి వెంకటరామయ్య గారు అన్ని రసాల్ని పలికించగలిగేటువంటి అద్భుతమైన నటులు, టైమింగ్ చాలా అద్భుతంగా ఉన్నటువంటి నటులు. ఆయన యొక్క డిక్షన్ కానీ హావభావాలు కానీ కూడా ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి అంశాలు. అదేవిధంగా రేలంగి వెంకటరామయ్య గారు గతంలో రాజమండ్రి వచ్చినప్పుడు ఇక్కడ భమిడిపాటి హాస్య రచనలు చేసేటువంటి కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న వారందరూ కలిసి రేలంగి వెంకటరామయ్య గారికి హాస్య నట చక్రవర్తి అనే బిరుదుని ఇదే గడ్డ మీద ఇచ్చారనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు. ఆయన యొక్క విగ్రహం ఇప్పటికే కొంత లేట్ అయింది పెట్టుకోవడం, నిజం చెప్పాల్సి వస్తే. ఇప్పటికైనా కళాభిమానులు కేవలం వారి సామాజిక వర్గం వారు మాత్రమే కాకుండా అన్ని వర్గాల వారు రేలంగి గారి విగ్రహం ఎప్పటికైనా అనేక అవాంతరాలని అధిక విగ్రహాన్ని ప్రారంభించడం అనేది మా అదృష్టంగా మేము మరొకసారి.